హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just twenty five thousand service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు శ్రీ కుబేర ప్రాపర్టీస్. ఈరోజు మీకు బిఎన్ఐటికి దగ్గరలో మంచి G plus one independent house తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకు ఎల్బీ నగర్ ఏదైతే మెట్రో స్టేషన్కి ఉన్నదో, ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి అయితే చాలామంది తక్కువ డిస్టెన్స్లో అయితే హౌసెస్ అడిగారు. సో వాళ్ళ గురించి అయితే ఎల్బీ నగర్ మెట్రోకి అయితే just six kilometer distance, L B Nagar metro స్టేషన్కు సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్. అలాగే మనకు సాగర్ హైవే నుంచి కూడా just two kilometers, Sagar highway నుంచి అయితే టూ కిలోమీటర్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు వన్ బిహెచ్కే ఇచ్చారు. అలాగే మనకు మెట్ల దగ్గర కూడా ఒక వాష్ ఏరియా ఇచ్చారు, వాష్రూమ్ ఇచ్చారు. సో మనకు ఫస్ట్ ఫ్లోర్ చూస్తున్నట్టయితే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే ఇచ్చారు. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్. గ్రౌండ్ ఫ్లోర్ కూడా ప్లానింగ్ చాలా బాగా వచ్చింది. నార్త్ ఫేసింగ్ హౌస్ కాబట్టి మనకు నార్త్ ఫేసింగ్లో అయితే ఈస్ట్ నార్త్కు మధ్యలో అయితే మనకు బోర్ అనేది వేయడం జరిగింది. బోర్ కానీ సంపు కానీ ఈశాన్య మూలకైతే ఇచ్చారు. అలాగే మనకు హాల్ కూడా చూసుకుంటే స్క్వేర్లే ఉంది. సోఫా సెట్స్ కానీ ఇక్కడ ఏరియాలో సోఫా సెట్స్ కానీ చైర్స్ కానీ వేసుకుంటే కూడా టీవీ అనేది ఇక్కడ స్ట్రేట్గా ఉంది. అలాగే ఇందులో రెంట్ పర్పస్ చేయడానికి అయితే కింద గ్రౌండ్ వచ్చేసి పూజ రూమ్ ఇచ్చారు. అలాగే కిచెన్ ఇచ్చారు ఇక్కడ. ఇందులో ఎలక్ట్రిషియన్ వర్క్ కొంచెం పెండింగ్ ఉంది కాబట్టి లైటింగ్ అనేది సరిగ్గా రావట్లేదు. ఇది వచ్చేసి మన రెండు పర్పస్లో ఇది వచ్చేసి బెడ్రూము. రెండు పర్పస్ అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది ఇందులో అయితే మీకు వెస్ట్రన్ వాష్రూమ్ అయితే వస్తుంది ఇందులో. అలాగే మెట్ల కింద మాత్రం ఇండియన్ వాష్రూమ్ వస్తుంది. అలాగే మనము పైన కూడా పైన కూడా చూద్దాము. కిచెన్ అయితే చాలా పెద్దగా పీస్ఫుల్గా ఉన్నది. కిచెన్ పక్కనే వాస్తు ప్రకారం ఇక్కడ సపరేట్గా అయితే పూజ గది అయితే ఇచ్చారు.
అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో వెళ్ళి చూద్దాము. ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకు టూ బిహెచ్కే ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో చూద్దాము. ఫస్ట్ ఫ్లోర్ అయితే మీకు ఓనర్స్ ఉండడానికి అయితే టూ బిహెచ్కే అయితే ఇచ్చారు. నార్త్ ఫేసింగ్ ఇల్లు కాబట్టి మనకు దీన్ని వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డు, మంచి డైమెన్షన్ అని చెప్పుకోవచ్చు. ఇరవై రెండున్నర అరవై size, twenty two point five into sixty, ఇరవై రెండున్నర అరవై నూట యాభై గజాలు మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసి మనకు లొకేషన్ చూసుకున్నట్టయితే బిఎన్ రెడ్డి నగర్, బిఎన్ రెడ్డి నగర్ నియర్ వచ్చేసి బిడిరెడ్డి గార్డెన్, నియర్ వచ్చేసి బిడిరెడ్డి గార్డెన్. బిడిరెడ్డి గార్డెన్ నుంచి అయితే మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు టూ బిహెచ్కి ఇచ్చారు ఫస్ట్ ఫ్లోర్లో అయితే. అలాగే ఇక్కడ మనకు బాల్కనీ కూడా ఇచ్చారు వాష్ ఏరియాకు, వాషింగ్ మిషన్ పాయింట్ కానీ వాష్ ఏరియా చేసుకోవడానికి అయితే ఇక్కడ ఏదైతే వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఒకటి ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. దీనిపైన అయితే మీకు ఎయిటీ పర్సెంట్ అయితే బ్యాంక్ లోన్ అనేది మనమే ప్రొవైడ్ చేపిస్తున్నాము. అన్ని వీడియోలో చెప్పినట్టు మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ వచ్చేసి మనకు వాస్తు ప్రకారం అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్తో పాటు ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది ఎల్బీ నగర్కు కానీ ఎల్బీ నగర్ నుంచి అయితే మనకు డిస్టెన్స్ అయితే చాలా తక్కువ ఉన్నది. సో బిఎన్ రెడ్డి నగర్, వనస్థలిపురం, హస్తినపురం ఏరియాలో చూసే వాళ్ళకైతే ఇది మనకు మెట్రో నుంచి కూడా నియర్ బై ఉంది కాబట్టి చాలా బాగా సెట్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. కింద గిన్నెటి విషయంలో కానీ మనకు పెయింటింగ్ విషయంలో కానీ ఫాల్ సీలింగ్ విషయంలో కానీ కొంచెం అయితే వర్క్ అనేది బాగా చేశారని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఇండియన్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం వెస్టర్న్ ఇచ్చారు. కిచెను కింద కొంచెం మన కంజెస్టెడ్గా పార్కింగ్ ఉంది కాబట్టి కొంచెం కంజెస్టెడ్ వచ్చినా కానీ పైన మాత్రం చాలా పెద్దగా ఉందని చెప్పుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అయితే మనకు ఇంకా వర్క్స్ అయితే కంప్లీట్ చేయలేదు. ఇది వచ్చేసి వెస్టర్న్. ఇది మనకు సపరేట్గా అయితే పూజ గది, కిచెన్ కూడా ఇచ్చారు. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది. కింద ఎందుకంటే పార్కింగ్ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం చిన్నగా వచ్చింది. పైన అయితే మనకు పార్కింగ్ ఉండదు కాబట్టి జీ ప్లస్ వన్ చాలా బాగా సెట్ అయింది. అన్ని వీడియోలు చెప్పినట్టు మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ పైన అయితే మీకు ఎలాంటి కమిషన్స్ కానీ బ్రోకరేజ్ కానీ చెల్లించిన అవసరం లేదు. జస్ట్ సర్వీస్ ఛార్జ్ మాత్రమే ఉంటుంది. అది కూడా twenty five thousand service charge. Registration అయిపోయిన తర్వాత తీసుకుంటాము. మీరు ఏ ఏరియాలో ఇల్లు కొనాలనుకుంటారో, ఎంత బడ్జెట్ ఇల్లు కొనాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మరో కొత్త ప్రాపర్టీ, మీకు నచ్చే ప్రాపర్టీ మరొకటి తీసుకొస్తాను. ముందుకు మరో ప్రాపర్టీ తీసుకొస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. Thank you.